ఒకప్పటి స్టార్ హీరో డాక్టర్ రాజశేఖర్ ఎన్నో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీసి ప్రేక్షకులలో తనకంటూ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు రాజశేఖర్. ఇప్పుడు పార్ట్ టైంగా సినిమాలు తీస్తున్నాడు. ప్రస్తుతం ప్రవీణ్ సత్తార్ దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా వస్తున్న సినిమా garuda vega. సినిమా వచ్చే నెల మూడున ప్రేక్షకుల ముందుకు వస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకను జరిపారు. ఈ కార్యక్రమానికి హీరో రాజశేఖర్, శృంగారతార సన్నీ లియోన్ హాజరయ్యారు. రాజశేఖర్ మాట్లాడే టైంలో కొంత భావోద్వేగానికి గురి అయ్యారు. దానికి కారణం లేకపోలేదండి. సినిమాల గురించి చెబుతూ సినిమా ట్రైలర్కి ఐదు మిలియన్ల వ్యూస్ వచ్చాయని తెలిసి నాతో పాటు నా తల్లి కూడా సంతోషించింది. కానీ ఆ మరుసటి రోజునే ఆమె చనిపోయారు. ఒక ర్యాంకు సినిమా తీయడం వల్ల సుమారు రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను రాజశేఖర్ అమ్ముకున్నారంట. దానితో మా అమ్మ చాలా బాధపడింది. చిత్ర పరిశ్రమలో నాలాగే చాలామంది నష్టపోయారు. మొదటిలో అందరూ స్టార్ హీరోలుగా వెలుగుతారు. వారు చివరి దశకి వచ్చేసరికి వాళ్ళు ఆస్తులు అమ్మి రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. అలాగే నా కొడుకు పరిస్థితి కూడా అయిపోతుందేమోనని తన తల్లి బాధపడి మంచాన్న పడిందట అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు రాజశేఖర్. మరి ఆ సమయంలో విలన్ పాత్రలు చేయడానికైనా డాక్టర్ రాజశేఖర్ సిద్ధపడ్డాడంట. కానీ ఆయన అనుకున్న రేంజ్కి ఆ పాత్రలు సూట్ కాలేదని ఎన్నో సినిమాలను వదులుకున్నారు మన రాజశేఖర్. మరి ఎట్టకేలకు స్టార్ హీరోగా వెలిగిన ఒకప్పటి రాజశేఖర్ మళ్ళీ గరుడు వేగతో అదే స్పీడులో మళ్ళీ రాజశేఖర్ సినిమా తీస్తున్నారు. మరి ఆయన పడిపోయిన ఆ హీరోతనాన్ని మళ్ళీ నిలబెట్టుకుంటారా లేకపోతే ఏంటి చూద్దాం. వచ్చే నెల సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.